Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట అరవై ఐదు గజాల ప్లాటు డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో కార్నర్ ప్లాట్ అనమాట. సో మీకు ఒక కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తక్కువ బడ్జెట్లో మంచి మంచి ప్లాట్లు కావాలంటే వెంటనే నాకు కాల్ చేయండి. సో మీరు ఏ లొకేషన్లో అయితే మీరు వీడియోలు కావాలనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటున్నాం. మనం ఆ బ్యాక్ సైడ్ ఏదైతే ఎర్ర కమాన్ కనబడుతుందో రెడ్ రెడ్ కలర్లో, అక్కడి నుంచి జస్ట్ మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది. ఇప్పుడు మీరు ఆడ వెహికల్ వెళ్ళేది గమనించవచ్చు. అక్కడి నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకు ముప్పై నలభై కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, అలానే ఒక యూనివర్సిటీ కూడా పక్కనే ఉంటుందన్నమాట. సో ఇటు ఇక్కడి నుంచి మనకు ఎయిర్పోర్ట్కి అయితే జస్ట్ ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది.